ఇప్పుడు పరమేశ్వరుడు సంతోషించి అన్నాడు, పోన్లే వరమిస్తాను కోరుకో అన్నాడు. ఆయన అన్నాడు, వరమిస్తే సంతోషపడ్డానికి సుఖపడ్డానికి ఇది సంతోషపడాలి, మనసు సంతోషపడాలి. ఆత్మకి సంతోషము లేదు దుఃఖము లేదు, ఎప్పుడూ ఒక్కలా ఉంటుంది. నాకు వరం ఎందుకు, నాకు అక్కర్లా, నీకేమైనా కావాలంటే చెప్పిస్తానన్నారు. ఆ మాట అనిపించడానికే వచ్చాడు శివుడు. ఈ మాట అని అనగానే పరమశివుడు అన్నాడు, నువ్వు నా కడుపున కొడుగ్గా పుట్టన్నాడు. సనత్కుమారుల వారు ఇలా తలెత్తి చూసి అన్నారు, నీ కడుపునే పుడతాను అంటూ ఒక ధర్మసూక్ష్మం చెప్పాడు ఆయన. ధర్మశాస్త్రంలో ఒక మాట ఉంది, అడగని వాడికి ఇది ఇవ్వకూడదు అని. కాబట్టి అందుకే అందరూ ఆహ్వానితులే అంటుంటారు. అందరూ ఆహ్వానితులు కాదు. బయట వర్షం పడుతోందని ఆధ్యాత్మిక సభలోకి రాకూడదు. వర్షంలో తడిసైనా వినడానికి వచ్చిన వాళ్ళ కోసం సభ, కానీ అందరూ ఏ పని లేకపోయినా వచ్చి ఇక్కడ కూర్చోవచ్చని సభలు పెట్టరు. కాబట్టి ఆయన నీకు వరం ఇస్తాను అంటే నాకు కొడుగ్గా పుట్టు అంటే సనత్కుమారుల వారు అన్నారు, ధర్మశాస్త్రం అని ఒకటి ఉంది, అది నీ చేతే చెప్పబడింది. ఎవరు అడిగారో వారికే ఇవ్వాలి. నువ్వు అడిగావు, నీకే కొడుకుగా పుడతానన్నాడు.